ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేర్లు మొదటి ఎంతో ప్రారంభమైతే మధు, మధుసూదన్, మాధవి, మురళి ఇలా మీ పేరు ఏదైనా ఉంటే 2024 సంవత్సరం జూలై నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు ఎంతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. మీకు కొన్ని ముఖ్యమైన సూచనలు ఏమిటంటే, ఎవరికైనా పర్సనల్ జాతకం కావాలనుకుంటే స్క్రీన్లో కనబడుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. పుట్టిన డేట్ టైం కరెక్ట్గా ఉన్నవాళ్ళు ఫోన్ ద్వారా కూడా జాతకం తెలుసుకోవచ్చు, పర్సనల్ కూడా రావచ్చు. పుట్టిన డేట్ టైం లేని వాళ్ళు టారో రీడింగ్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే పర్సనల్గా మీరు వస్తే మంచిది. ఫోన్ ద్వారా కాకుండా పర్సనల్గా ఉంటే రీడింగ్లో యాక్యురసీ ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ ప్రతి నెల 1వ తారీఖు తర్వాత 15వ తారీఖు తర్వాత ఈ సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహారాలు చేస్తున్నాము. జాతకం ఉన్న వాళ్ళు జాతకంలో ఎవరైనా దాంట్లో పాల్గొనవచ్చు. వాటికి సంబంధించి విడిగా వీడియోలు వస్తున్నాయి, నెలకి 2 సార్లు, 1 తర్వాత 15 తర్వాత. ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ నెలలో 6వ తారీఖు నుంచి వారాహి నవరాత్రులు ఉన్నాయి. 15 వరకు మన devaprasna కార్యాలయంలో వారాహి హోమాలు జరుగుతాయి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో. విశేషంగా ఈ సంవత్సరం సత్చండీ పారాయణ చేస్తున్నాము. ఈ వివరాలు వీడియో ఒకటి అందించాను, ఇంకా వీడియోలు వస్తాయి. 4, 5 తారీఖులు వీడియోలు వస్తాయి, చూడండి. మీరు కూడా తప్పనిసరిగా వారాహిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంది, ఇంకా తీసుకుందాం. నైట్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీద్దాం. నైన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. కాలం కలిసి వస్తుంది, ఆగిపోయిన పనులు పూర్తవుతాయి, అందరూ శభాషం మెచ్చుకున్న మీ జీవితం సాగిపోతుంది. సమస్యలు పరిష్కారం అవుతాయి, సమస్యలు తీరుతాయి. ఏం చేస్తే మీ జీవితంలో సఫలత వస్తుంది, కార్యసిద్ధి వస్తుంది అనే విషయం మీరు గుర్తించి దానికి వీలుగా మీ జీవితాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం, సవరించుకునే ప్రయత్నం చేస్తారు. అనుకూలమైన కాలం చాలా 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 బాగుంటుంది మీకంతా కూడా. ముఖ్యమైన సమాచారాలు పొందుతారు, వ్యతిరేకత తగ్గుతుంది. ఎదుటివాడిని మీ మాటల్లో మీ గ్రిప్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తారు. అంటే నెగిటివ్గా అనుకోవద్దు, మీ మాట వినేలా చేయడం సఫలమవుతారు మీరు, బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, ఉన్నప్పుడు కూడా ఒక 90% బాగుంటుందని చెప్పాలి. ఇంకా 10, 12 తారీఖుల తర్వాత మీకు ఇంకా కలిసి వస్తుంది, బాగుంటుంది. ఇంకా మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 2 of pentacles, present king of pentacles, future judgement. మీ పాస్ట్లో కొంచెం up and downs, mood swings, కొంచెం డిస్టర్బెన్సెస్. ప్రజెంట్లో మీకు స్థిరమైన వృద్ధి కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు. ఆర్థికమైన లాభాలు కలుగుతాయి, జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తారు, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, చాలా చాలా బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా మళ్ళీ మిస్టేక్స్ చేయకుండా, మిస్టేక్స్ జరగకుండా ఏం చేయాలో అవన్నీ ఆలోచించుకొని రియలైజేషన్ వస్తుంది. భగవంతుడు సహాయం చేస్తారు మీకు. మీ పొరపాట్లు తప్పులు సరిదిద్దుకొని జీవితాన్ని ముందు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా సామాజికంగా, ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఆర్థికంగా బలపడే ప్రయత్నం చేస్తారు. కుటుంబ సభ్యుల పరంగా, సామాజికంగా కూడా, అంటే వృత్తి వ్యాపార, వృత్తి ఉద్యోగాలు, వ్యాపారాలు ఇంట్లో కూడా ఆర్థికంగా బలపడడానికి ఏం చేయాలి అవన్నీ చేస్తారు. కొత్త మార్గాల సంపాదనలు ఉంటాయి. పెండింగ్ ఉన్న డబ్బు వస్తుంది. పూర్వీకుల ఆస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా మీకు ఎఫ్డీలు ఏమైనా మెచ్యూర్ అయ్యడం కానీ, లేదా చిట్టు ఏదైనా రావడం కానీ, దాచిన డబ్బు లేదా ఏదైనా లాభం కలిగే అవకాశం రెండు రకాలుగా, ప్రయత్నంగా అప్రయత్నంగా. అంటే ప్రయత్నం చేస్తే కొంత, ప్రయత్నం చేయకపోయినా కానీ కొంత లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. మంచి సర్కిల్ డెవలప్ అవుతుంది. గౌరవ మర్యాదలు పొందుతారు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? లవర్స్, ఉద్యోగం మారే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా రెఫరెన్స్లు మీ పాత బాస్ ఎవరిని పిలిస్తే వెళ్ళిపోండి. లేదు మీ టీంలో అందరూ వెళ్ళిపోతున్నారు, మీరు ఒక్కళ్ళే ఉన్నారు, మీ బాస్ ఉండమన్నారు, మిమ్మల్ని ఉండిపోండి. కొంచెం మార్పులు చేర్పు ప్రయత్నం చేస్తే మంచి పాజిటివ్ చేంజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళందరూ కంపెనీ వదిలిపోతున్నారు, మారిపోతున్నారు, మీరు మారిపోవద్దు. మీకు మారాలంటే మీరు మారండి, లేదా మీరు కంటిన్యూ అవ్వండి, మీరు కంటిన్యూ అవ్వండి, అంతే. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 6 ఆఫ్ కప్స్, ఇంకా కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్, ఉద్యోగం వస్తుంది, ప్రయత్నం చేయండి గట్టిగా. మీకు రెండో వారంలో ఏదైనా ప్రయత్నం ఫలించే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ వ్యాండ్స్ చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు, ఫుడ్ ఇండస్ట్రీ వ్యాపారం చేసేవాళ్ళు చాలా బాగుంటుంది. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసేవాళ్ళు కూడా చాలా బాగుంటుంది. వ్యాపారంలో అన్ని రకాలుగా అభివృద్ధి కనబడుతుంది. పూర్తిగా దైవ సహాయం లభిస్తుంది మీకు. అన్ని రకాలు కూడా చాలా బాగుంటుంది. చాలా మంచి ఎక్సలెంట్ గ్రోత్ ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 2 ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. ఎంపరర్, డబ్బు వచ్చినా కానీ ఖర్చు పెట్టడం, స్థాయి మెయింటైన్ చేయడం చాలా ముఖ్యం. కొంతమంది ఎంత డబ్బున్నా ఏమన్నా కానీ కామ్గా ఉంటారు. చిన్న బైక్ మీద వెళ్ళడం, చిన్న కార్లో వెళ్ళడం, మామూలుగా సాదాసీదాగా ఉంటారు. కొన్ని కోట్ల ఆస్తులైనా కానీ చాలా సాదాసీదాగా ఉంటారు. ఈ సమయంలో మీరు రేంజ్ మెయింటైన్ చేసే ప్రయత్నం కాకుండా కామ్గా ఉండే ప్రయత్నం చేస్తే తద్వారా మీరు కొంత ఆనందాన్ని కోల్పోతారు, సంతోషాన్ని కోల్పోతారు. కొంచెం స్థాయి మెయింటైన్ చేయండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్, ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 8 ఆఫ్ సోర్డ్స్, ఇంకా తీసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్, రెండో వారంలో ఒకసారి ఊహించి చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. డబ్బు విషయంలో ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఉంటే, సంతకం ఏదైనా పెట్టుంటే, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే అది డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. బ్లాక్ అయిపోయి ఏదైనా ఇబ్బంది వచ్చే అవకాశం, అకస్మాత్తుగా ఏదైనా మార్పు కోసం సడన్గా ప్రయత్నం చేస్తే ఇబ్బంది పడే అవకాశం రెండో వారంలో కనబడుతుంది. 6 నుంచి 10వ తారీఖు మధ్యలో కొంచెం ఇబ్బంది ఎదుర్కొంటారు. కొంత స్వల్ప అనారోగ్య సూచన కూడా ఉంటుంది. ఆడవాళ్ళకి అకస్మాత్తుగా ఈ గైనిక్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ప్రయాణాల్లో జాగ్రత్త. ప్రయాణ విలువైన వస్తువులు, మీ ఆధార్ కార్డ్స్ కానీ ఫోన్స్ కానీ పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. మగవారికి ఏదైనా సూచన ఉందా? 4 ఆఫ్ కప్స్. ఆడవారికి ఏదైనా సూచన ఉందా?
Three of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Five of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? Four of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Seven of swords. మగవారు కొంత ఆత్మవిశ్వాసంతో అతివిశ్వాసంతో ఉంటారు. కొంచెం వాస్తవంలో ఉండండి, లేదంటే కొంత ఇబ్బందులు పడే అవకాశం. ఇక్కడ అకస్మాత్తుగా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పాను కదా, ఈ మగవారికి ఉండేది. ఎలాగంటే మీ భార్యకి ఏమైనా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయి, కొంచెం నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా ఆమె ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. లేదా అమ్మగారికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, లేదా మీ పిల్లలకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, కొంచెం సీరియస్గా రియాక్ట్ అవ్వండి. నెగ్లెన్స్ చేస్తూ వదిలేయద్దు, వదిలేస్తే కొంచెం ఎక్కువ ఖర్చులు పెట్టే అవకాశం ఉంటుంది. ఆడవారు బాగుంది, ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమో ప్రశాంతంగా ఉంటుంది. సంతానపరంగా కొంత అసంతృప్తి ఉంటుంది మీకు, కొంత ఆశిస్తారు, అంత జరగదు, ఆశించింది పొందక కొంత డిసప్పాయింట్ అవుతారు. రెండో వారం నుంచి క్రమంగా పుంజుకుంటారు, పర్వాలేదు. వైవాహిక జీవితంలో అసంతృప్తి ఉంటుంది ముఖ్యంగా. రెండో వారం నుంచి బాగుంటుంది. సంతానపరంగా కూడా పర్వాలేదు, వాళ్ళకి ఇబ్బందులు ఏమి ఉండవు, సంతానపరంగా బాగానే ఉంటుంది. వైవాహిక జీవితంకి వచ్చేసరికి మీరు మగవారు కానీ ఆడవారు కానీ మీ పార్ట్నర్ నుంచి కొంత మీరు ఊహించుకుంటారు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా కావాలని. అలా లేక మీరు కొంత డిసప్పాయింట్ అవుతారు. ఉన్నదాన్ని తృప్తి పడాలి, లేని దానికోసం ఆరాటం పడద్దు. రెండో వారం నుంచి క్రమంగా సర్దుకునే పరిస్థితులు. మొదటి వారం మాత్రం కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉండే అవకాశం కొంతవరకు కనబడుతుంది కొంతమందికి. సంతానపరంగా ఏమి ఇబ్బందులు ఉండవు, పర్వాలేదు. ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటే మీరు సిద్ధంగా ఉంటారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, ఉన్నాక ఎదుర్కొంటారు, పర్వాలేదు. విద్యార్థుల పిల్లలు తొందరపడద్దు, దేనికి కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే అమ్మా నాన్న చెప్పండి, అమ్మా నాన్న చెప్పకుండా ఏ నిర్ణయాలు మీరు తీసుకోవద్దు. పరిహారం ఏదైనా చేసుకో. మొదటి వారం ఎలా ఉంటుంది మీకు? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. రెండో వారం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్. మూడో వారం ఎలా ఉంటుంది? హీరోఫాంట్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Five of pentacles. ఇక్కడ మీకు చెప్పిన మగవారు నిర్లక్ష్యంగా ఉండొద్దని చెప్పాను కదా. మళ్ళీ ఇక్కడ ముఖ్యమైన సంఘటన ఆడవారు రెండో వారంలో హెల్త్ ఇష్యూస్ ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పాను కదా, ఇది మొదటి వారం నుంచి కనబడుతోంది. మొదటి వారం నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా లేదా ఆడవారికి మీకు అయితే హెల్త్ ఇష్యూ ఏదైనా కనబడితే మీకు ఏదైనా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయండి, లేకపోతే రెండో వారం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మొదటి వారం నరఘోష అధికంగా ఉంటుంది, సహనంతో ఉండండి, జాగ్రత్తగా అన్ని గమనించుకోండి, పొరపాట్లు చేయొద్దు. రెండో వారం స్తబ్దంగా భారంగా సాగిపోతుంది, పెద్ద మూమెంట్స్ ఏమి ఉండవు. మూడో వారం చాలా బాగుంటుంది, నాలుగో వారం కూడా బాగుంటుంది. మూడో వారం గౌరవాలు పొందుతారు, మర్యాదలు పొందుతారు. నాలుగో వారం సహాయ సహకారాలు ఉంటాయి, అందరితో కలుస్తారు, అనుకూలమైన కాలం. పరిహారం ఏం చేసుకోవాలి? త్రీ ఆఫ్ వ్యాండ్స్ నిత్య పూజ చేసుకోండి చాలు. ఇంకొక కార్డు తీద్దాం. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ సూర్యదుర్గ మంత్రం చేసుకోండి, లేదా అస్త్రవారాహి మంత్రం చెప్తాను, మంత్ర సాధనలో చెప్తాను, దాంట్లో అస్త్రవారాహి మంత్ర సాధన చేయండి, బాగుంటుంది. లేదా ఐం గ్లోం వారాహి వారాహి మంత్రం కూడా జపం చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. శుభం భూయాత్.